హలో అండి, మన A P EAPCET M P C stream వాళ్ళకి B Pharmacy and Pharm D seat allotment అనేది మళ్ళీ వాయిదా పడిందండి. సో ఇక్కడ వాళ్ళకి మనకి యాప్స్ యాజ్ పర్ యాప్సే ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకి twenty eighth September two thousand twenty five seat allotment జరగాలండి. సో మనకి only B Pharmacy and Pharm D కాకుండా రిమైనింగ్ ఇంజనీరింగ్ వాళ్ళకి మొత్తానికి సీట్ అలాట్మెంట్ జరిగింది. ఈ B Pharmacy and Pharm D వాళ్ళకి సీట్ అలాట్మెంట్ జరగలేదండి. సో అక్కడ మనకి సైట్లో అప్డేట్ చేశారు ఇది. సో ఈ సీట్ అలాట్మెంట్ ఎప్పుడు ఉండొచ్చు అండ్ ఈ సీట్ అలాట్మెంట్ అప్పుడు మనకి వెబ్ మన వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు మనకి ఒక ట్వెల్వ్ కాలేజెస్ ట్వెల్వ్ కా ఫార్మసీ కాలేజెస్ మిస్ అయినాయండి వెబ్ ఆప్షన్స్. అది సేమ్ ప్రాబ్లం బైపీసీ వాళ్ళకు వచ్చిందని ఆ కౌన్సిలింగే ఆపేశారండి. కానీ M.P.C వాళ్ళు ఈ వెబ్ ఆప్షన్స్ ఆల్రెడీ మనకి పెట్టేశారండి. కానీ ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ డౌట్స్ ఏంటంటే ఆ ట్వెల్వ్ కాలేజెస్ యాడ్ అవుతాయా మాకు, సో మాకు ఆ కాలేజ్ సీట్ కావాలంటే మాకు వచ్చిద్దా, మేము వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటున్నప్పుడు ఆ కాలేజ్ మాకు డిస్ప్లే అవ్వలేదు, సో ఏంది మాకు ఆ ట్వెల్వ్ కాలేజ్ కావాలంటే ఏం చేయాలి, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారండి. సో దానికి ఈ ట్వెల్వ్ కాలేజ్ ఏ ఏ కాలేజ్ అసలు ముందు మనకి వెబ్ ఆప్షన్స్ చూపించలేదు, దాని గురించి మీకు ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మనకి ట్వెల్వ్ కాలేజ్ చూస్తే మీకు Maharajas College of Pharmacy, N R K K S R Gupta College of Pharmacy, Vasavi Institute of Pharmaceutical Sciences, Emmanuel College of Pharmacy, Kakinada Institute of Technological Sciences, Paida College of Pharmacy, Rao's College of Pharmacy, Vishwanath Institute of Pharmaceutical Sciences, Srinivasa Rao College of Pharmacy, Sri Venkateswara College of Pharmacy, Kids College of Pharmacy for Womens. ఈ ట్వెల్వ్ కాలేజెస్ అనేది మనకి వెబ్ ఆప్షన్స్లో చూపించలేదండి M.P.C వాళ్ళకి. సో మీరు కంపల్సరీ చూసుకుంటే మీరు ఈ ఆప్షన్స్ పెట్టుండరు ఎవరైనా సరే. సో ఇప్పుడు మనకి ఆల్రెడీ సీట్ అలాట్మెంట్ అంటున్నారు, మరి ఈ కాలేజ్లో సీట్ ఎలా వచ్చింది, దానికి యాప్స్ ఏం చెప్తుందంటే అండి, సో మొత్తాన్ని మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టే ఆలోచన ఉందని, అంటే మళ్ళీ కౌన్సిలింగ్కి ఆ వెబ్ ఆప్షన్ పెట్టిన అవకాశం ఇచ్చేటట్టు ఎక్స్టెండ్ చేసేటట్టు చెప్తున్నారండి. ఇది అఫీషియల్గా రాలేదండి, కానీ మనకు అఫీషియల్ కో బైపీసీ వాళ్ళకి అఫీషియల్గా కోర్టు ఆర్డర్ వచ్చింది. అదే కేసు ఇక్కడ మీకు పోస్ట్ ఇక్కడ ఇచ్చే డిస్ప్లేలో యాప్సీలో అదే కేసు ఇచ్చి as per that high court orders ప్రకారం మనకు వెబ్ ఆప్షన్స్ మళ్ళీ పెడతా, వెబ్ అలాట్మెంట్ మళ్ళీ ఇస్తానని చెప్పారండి. కానీ ఇక్కడ హైకోర్టు కేసు చూస్తే చూడండి, ఇక్కడ ఇక్కడ హైకోర్టు కేసు మనకి ఇచ్చారంటే మొత్తం ఓవరాల్గా మనకి జడ్జిమెంట్లో వచ్చిన పాయింట్స్ మీకు చెప్తున్నాను బ్రీఫ్గా. In the view of the above, the fourth respondent is hereby directed to conduct counselling for B Pharm degree courses alone for government quota seat in self finance college for the academic year two thousand twenty five twenty six from ten October two thousand twenty five. అంటే ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే అండి, B.Pharmacy కౌన్సిలింగ్ అనేది, B Pharmacy and Pharm D counselling అనేది సో టెన్త్ అక్టోబర్ మన అక్టోబర్ ఫస్ట్ దాకా సో తాత్కాలికంగా ఆపేయండి, ఆ తర్వాత మీరు కండక్ట్ చేసుకోవచ్చు.
ఎందుకంటే ఆ లోపల ఈ కాలేజ్ వాళ్ళు పర్మిషన్స్ తెచ్చుకొని, పీసీఐ నుంచి పర్మిషన్ తెచ్చుకొని, అఫిలియేషన్ ఆర్డర్ తెచ్చుకొని వాళ్ళ దగ్గర నుంచి ఈ కాలేజెస్ వెబ్ ఆప్షన్స్ యాడ్ చేసుకుంటారు. సో అప్పుడు దాకా మీకు కౌన్సిలింగ్ ఆపేయమని చెప్పానండి. సో ఇక్కడ M.P.C వాళ్ళు కూడా సేమ్ అదే అండి. ఈ ట్వెల్వ్ కాలేజెస్ యాడ్ అవుతాయి, మీరు మళ్ళీ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఆప్షన్ పెట్టుకొని ఆ ఆప్షన్స్లో ఆ కాలేజ్లో కూడా మీకు సీట్ వచ్చే ఛాన్స్ ఉండిద్దండి. సో దీనివల్ల మీకు సీట్స్ పెరుగుతాయి, ప్లస్ నియర్ బై కాలేజ్లో ఆ కాలేజ్లో మీకు సీట్ వచ్చింది కాబట్టి తాత్కాలికంగా ఈ కౌన్సిలింగ్ పోస్ట్ పోన్ అయిందండి. అండ్ ఒకవేళ మీరు ఏదన్నా ఈ వెబ్ ఆప్షన్స్ గురించి డౌట్ ఉంటే నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి, మీకు పూర్తిగా పూర్తిగా క్లారిఫై చేస్తాను. ఓకేనండి. సో మనకి ఎలాంటి భయం అవసరం లేదండి. మళ్ళీ మీకు వెబ్ ఆప్షన్స్ వచ్చి పెట్టుకునే ఛాన్స్ ఉండిద్ది. అండ్ సీట్ అలాట్మెంట్ ఈ కాలేజ్లో కూడా అయిద్ది. సో మనకి ఏదైనా సరే సీట్ అలాట్మెంట్ అనేది ఫస్ట్ అక్టోబర్ తర్వాత మనకి, అంటే సీట్ అలాట్మెంట్ కదండి, ఆ తర్వాత మన కౌన్సిలింగ్ అనేది మళ్ళీ ఓపెన్ చేస్తారు. దాని తర్వాత ఇన్ఫర్మేషన్ వస్తే మళ్ళీ వీడియో చేస్తానండి. Thank you అండి.